జింబాబ్వేతో 5 టీ20ల సిరీస్లో రాణిస్తున్న భారత క్రికెటర్లు ఐసీసీ ర్యాంకింగ్స్ లో దుమ్మురేపారు. ఈ సిరీస్ నుంచి రెస్ట్ తీసుకున్న suryakumar yadav రెండో స్థానంలో కొనసాగుతుండగా రుతురాజ్ గైక్వాడ్ టాప్ 10 లోకి దూసుకొచ్చాడు. 47 బంతుల్లో అజేయంగా 77 పరుగులు చేసిన రుతురాజ్ ఏకంగా 13 స్థానాలు ఎగబాకాడు. 20వ స్థానం నుంచి 7వ ర్యాంకు చేరాడు. ఇక తొలి మ్యాచ్లో డకౌట్ అయిన అభిషేక్ శర్మ 2 టీ20 సెంచరీతో చెలరేగిపోయాడు. ఫలితంగా ర్యాంకింగ్స్ లో అభిషేక్ 75వ స్థానానికి దూసుకెళ్లాడు. ఇదిలా ఉంటే 22 బంతుల్లో అజేయంగా 48 పరుగులు చేసిన రింకు సింగ్ 4 స్థానాలు మెరుగుపరుచుకుని 39వ స్థానంలో నిలిచాడు. Australia opener Travis Head top place లో కొనసాగుతున్నాడు. మరోవైపు బౌలింగ్ ర్యాంకింగ్స్ లో టాప్ 10 లో అక్షర్ పటేల్ మాత్రమే చోటు దక్కించుకున్నాడు. అక్షర్ పటేల్ 9వ ర్యాంకులో నిలిచాడు. మరో స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ 3 స్థానాలు కోల్పోయి 11వ ర్యాంకులో ఉన్నాడు. కాగా ఇంగ్లాండ్ స్పిన్నర్ ఆదిల్ రషీద్ అగ్రస్థానంలో ఉన్నాడు. మరోవైపు ఆల్రౌండర్ ర్యాంకింగ్స్ లో హార్దిక్ పాండ్యా అగ్రస్థానాన్ని కోల్పోయాడు.